నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. దేశానికి ఢిల్లీ ఒకటే ప్రస్తుత రాజధాని, కానీ ఇక రెండవ రాజధాని కూడా ఉండబోతుందా అనేటువంటి ప్రశ్న ఒకటి ఉత్పన్నమవుతుంది. సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దేశానికి రెండో రాజధానిగా కాబోతుందనేటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. నిజంగానే అమరావతి రెండో రాజధాని దేశానికి అయ్యేటువంటి అవకాశం ఉందా? ఇందులో నిజం ఉందా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్, దేశానికి రెండో రాజధాని హైదరాబాద్ అని గతంలో ఒకసారి చర్చ వచ్చింది. ఇప్పుడు తాజాగా అమరావతి అనేటువంటి చర్చ కొనసాగుతుంది. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? నిజంగానే అమరావతి దేశానికి రెండో రాజధాని అయ్యేటువంటి అవకాశం ఉందా?
అంటే ఒకటి చర్చ అనేది ఎప్పుడైనా జరగచ్చు, ఎలా అయినా జరగచ్చు. దేశానికి రెండో రాజధాని అనే చర్చ ఈరోజు కాదు, దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి నడుస్తుంది. India party Pakistan Pakistan partition of India అని చెప్పిన ఒక బుక్ రాసినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ప్రస్తావన చేశారు. ఆయన దేశానికి అన్ని విధాలుగా కూడా, ఎందుకంటే అఖండ భారత్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి మనం స్వతంత్ర భారతం ఆవిర్భవించేటువంటి క్రమంలో దేశానికి మధ్యలో అన్నిటికీ యాక్సెసిబిలిటీ ఉండేటువంటి ఒక నగరాన్ని రెండవ రాజధానిగా అనౌన్స్ చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఆ విషయంలో హైదరాబాద్ సంస్థానం అప్పుడు విలీనం అయింది భారతదేశంలో. విలీనం అయినటువంటి సందర్భంలో ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ అన్ని భాషల సమా సమాజాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. అంటే బెంగాలీలు ఉన్నారు, అలానే ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, తమిళ, కన్నడ, కేరళ అన్ని అన్ని రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఇది ఒక మినీ ఇండియా అనేటువంటి పర్సెప్షన్ ఉండడం. ప్లస్ గతంలో మో స్టార్ ఆఫ్ బ్రిటిష్ ఎంపైర్ అని చెప్పని మోస్ట్ ఎలయబుల్ రిలయబుల్ కింగ్ కింద నిజాం నవాబుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండేది. అది ఉండడం వలన నిజాం నవాబు ఇక్కడ special transportation, special currency, special banking అన్నీ కూడా ప్రత్యేకంగా ఆయన మెయింటైన్ చేశారు. అంటే ఒక దేశానికి ఉండేటువంటి అన్ని రకాల పారామీటర్స్ కూడా హైదరాబాద్ సంస్థానానికి ఉండేవి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సేఫ్టీ పరంగా చూస్తే దేశానికి ఇది నడి మధ్యలో ఉంది, దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి మధ్యలో కూడా పాసింగ్ పాయింట్ లాగా ఉంది. వీటన్నిటి వలన హైదరాబాద్ను రెండో రాజధాని చేస్తే ఢిల్లీలో ఉత్తరాదిన అటు చైనా కానీ ఇటు పాకిస్తాన్ కానీ రేపు ఏ రకమైనటువంటి దాడులు జరిగినా సురక్షితమైనటువంటి ప్రదేశంగా హైదరాబాద్ను పరిగణించవచ్చు. కాబట్టి హైదరాబాద్ను రెండో రాజధాని చేస్తే బాగుంటుంది అనేటువంటి చర్చ ఆ రోజే వచ్చింది. మొన్న ఢిల్లీలో విపరీతమైనటువంటి పొల్యూషను, పొగమంచు, ఈ లెక్కలన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ రెండో రాజధాని అనేటువంటి చర్చ జరిగింది.
అవును,
తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా హైదరాబాద్ను వేరు చేసి దేశానికి రెండో రాజధాని చేసి యూనియన్ టెరిటరీగా డిక్లేర్, ఎలా అయితే ఢిల్లీ ఎలా ఉందో నేషనల్ క్యాపిటల్ ఏరియా అని చెప్పి నేషనల్ ఎన్సిటీ అని చెప్పి అంటున్నారు కదా, సో అదే తరహాలో ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన చేసి తెలంగాణకు తెలంగాణ ఇచ్చేయండి, ఆంధ్రాకి ఆంధ్ర ఇచ్చేయండి, హైదరాబాద్ మాత్రం సపరేట్గా ఉంచండి అని అప్పుడు కూడా ఒక డిమాండ్ నడిచింది.
యూటీఎస్ అనే చర్చ కూడా వచ్చింది.
సో ఇవన్నీ కూడా ప్రతిసారి వచ్చేవే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రెండవ రాజధాని అనేటువంటి ఆలోచన బహుశా చేయడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
అలానే ఒక కేవలం పొల్యూషన్ని దృష్టిలో పెట్టుకుని ఢిల్లీని వదిలేసి రావాల్సిన అవసరం లేదు. ముందు అక్కడ సంస్కరించాల్సినటువంటి అవసరాలు, అంశాలు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అమరావతికి సంబంధించి చాలా జోరుగా నిర్ణయాలు జరుగుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, కేంద్ర ప్రభుత్వం ఫటాఫట్ ఇచ్చేస్తుంది, వరాలు ఇచ్చేస్తుంది, కురిపించేస్తుంది అని.
అవును
అంటే ఇవన్నీ ఎప్పుడూ ఐదేళ్ల క్రితం జరగాల్సినవి, అప్పట్లో జరగలేదు. అంతకు ముందర అంటే పదేళ్ల లెక్కను తీసుకుని ఉంటే కనుక అప్పుడు అన్నీ కూడా basic amenity, basic requirements, documental procedures అంటాం కదా, డాక్యుమెంటల్ ప్రొసీజర్స్ జరిగే క్రమంలోనే నాలుగేళ్ల సమయం గడిచిపోయింది.
అవును
నిర్మాణాలు మొదలయ్యే టైంకి ఎలక్షన్స్లో అప్పుడు ప్రభుత్వం ఓడిపోయింది, ప్రాధాన్యాలు మారిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడు రాజధానులు అనేటువంటి ప్రస్తావన తీసుకొచ్చాడు. ఏ రాజధాని లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ఇక్కడ నడుస్తున్నటువంటి స్పీడ్ను చూసి అమరావతికి తీసుకొచ్చి పెడతారు అనేది అది అంత అంటే జియోగ్రాఫికల్గా చూస్తే అనుసరణీయమైనటువంటి నిర్ణయం కాకపోవచ్చు. అలానే ఆ ప్రాంతానికి ఇప్పుడు కల్పిస్తున్నటువంటి వనరుల పరంగా చూస్తే అది కేవలం ఒక రాష్ట్ర రాజధానికి సంబంధించి నిర్ణయాలు జరుగుతున్నటువంటి అంశంగానే మనం చూడాలి. కాకపోతే ఏంటంటే కనెక్టివిటీ, లాస్ట్ టైం ఏదైతే మిస్టేక్స్ జరిగినాయో ఈసారి ఆ మిస్టేక్స్ జరగకుండా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఉన్నటువంటి తేడా ఏంటంటే అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, కానీ ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పుకోవాలి. ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ అని క్లెయిమ్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ క్లెయిమ్ చేస్తుంది, బీజేపీ క్లెయిమ్ చేస్తుంది, జనసేన క్లెయిమ్ చేస్తుంది. అప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో చూస్తే తెలుగుదేశం పార్టీ మెజారిటీ మొత్తం మీద నలుగురు మాత్రమే బీజేపీ సభ్యులు ఉండేవాళ్ళు. ఇద్దరు మంత్రివర్గంలో ఉన్నా కానీ మంత్రివర్గం నిర్ణయాలతో మాకు సంబంధం లేదని వాదించారు అప్పుడు జరిగినటువంటి రాజకీయాలు.
అవును
సో ఆ రకంగా అప్పుడు పోయింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు, జనసేనకి ఇరవై ఒక్క మంది ఉన్నారు. అటు నుంచి ఒక ఇద్దరు మంది ముగ్గురు మంత్రులు, ఇటు నుంచి ఒక మంత్రి, మొత్తం నాలుగు పదవుల్లో మంత్రి పదవుల కోటాలో వాళ్లే ఉన్నారు. కాబట్టి మన రాష్ట్రం మన రాజధాని అనేటువంటి అనేక అంశాలను ప్రతిపాదన చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో ఏపీ మద్దతు అనేది చాలా కీలకంగా మారింది.
అవును
అసలు ఏపీలో కనుక ఎన్డీఏ అనేది ఫామ్ అవ్వకపోతే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడే అయ్యేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గతంలో ఇచ్చిన హామీల్ని అమలు చేసేందుకు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఒక్కొక్కటిగా వాటిని అమలు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఏ దేశ రాజ ఏ రాష్ట్ర రాజధానిలో అయినా కానీ జాతీయ విధానాల ప్రకారం జాతీయ సంస్థలకు సంబంధించినటువంటి ఆ రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ని రాజధానిలో ఏర్పాటు చేయడం అనేది పరిపాటి. రాజధానిలో కాకపోతే సెలెక్టెడ్ ఏరియా, రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక చోట ఇక్కడ ఏర్పాటు చేస్తే బెటర్ అనేటువంటి సిఫారసు చేస్తే ఖచ్చితంగా అది కన్సిడర్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ క్రమంలోనే ఎల్ఐసి హెడ్ క్వార్టర్స్ వచ్చినా, State Bank of India headquarters వచ్చినా, నాబార్డు హెడ్ క్వార్టర్స్ వచ్చినా, Reserve Bank of India headquarters వచ్చి ఏ వచ్చినా కానీ ఆ క్రమంలో తీసుకున్న నిర్ణయాలు మాత్రమే. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధాని నిర్ణయం జరిగిన తర్వాత దాదాపు నూట ముప్పై ప్రభుత్వ సంస్థలకి, జాతీయ సంస్థలకి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సిఆర్డిఏలో భూమిని కేటాయించింది.
ఉమ్.
చాలా చోట్ల నిర్మాణాలు కూడా మొదలైనవి. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు పూర్తవుతుంటే రోడ్లు వేయడం ఆపేశారు. ఎయిమ్స్ ఒక పెద్ద ఉదాహరణ కదా.
అవును.
ఇప్పుడు ఎయిమ్స్ గురించి చాలా చర్చ నడుస్తుంది. దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఆరోగ్య వైద్య సంస్థ అది. అక్కడ ఒక ఒక కమ్యూనిటీ నిర్మించారు, ఒక సిటీ లాంటిది అనమాట.
ఉమ్.
ఒక ఒక చిన్న కమ్యూనిటీ నిర్మాణం జరిగింది. కొన్ని వందల ఎకరాల్లో మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, అక్కడ ఉన్న హాస్టల్ భవనాలు, ప్లస్ లైబ్రరీ భవనాలు, ల్యాబ్లు, ప్లస్ అవుట్ పేషెంట్స్కి సంబంధించి, ఇన్ పేషెంట్స్కి సంబంధించి దాదాపు వెయ్యి పడకల ఆసుపత్రి.
ఉమ్.
ఇంత నిర్మాణం జరిగితే నీళ్ళు ఇవ్వలేదు గత ప్రభుత్వం.
ఉమ్.
సో కాబట్టి ఇప్పుడు అవన్నీ సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని కలవగానే ఫస్ట్ ఆయన మాధవ్ భండార్కర్ అని మాధవ్ ఖర్ ఎయిమ్స్ డైరెక్టరు, ఆయన కలిసిన వెంటనే నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఉమ్.
దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పుడు అక్కడ వాటర్ ఫెసిలిటీ ఇరవై ఐదు లక్షల వాటర్ ఫెసిలిటీ లీటర్ల వాటర్ సప్లై చేసేందుకు కావాల్సినటువంటి డెడికేటెడ్ కెనాల్ని, అంటే డెడికేటెడ్ పైప్ లైన్ని ఏర్పాటు చేస్తుంది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ట్రీట్మెంట్ ప్లాంట్తో సహా.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ కూడా సహజంగా రాజధాని అభివృద్ధిలో భాగంగా జరుగుతున్నటువంటి ప్రక్రియలుగానే మనం చూడాలి. వీటన్నిటికీ ఆమోదం తెలిపినంత మాత్రాన రెండవ రాజధానిగా అమరావతిని నిర్ణయిస్తారు అనుకోవడం అత్యాశ. అది అమల్లో జరిగేటువంటి ప్రక్రియ ఎట్టి పరిస్థితుల్లో కాదు.
ఉమ్. రైట్ సార్, అదే మొత్తానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో చర్చ అమరావతి రెండవ రాజధాని అనేది ఇప్పట్లో కాకపోవచ్చు, ఎప్పుడు కూడా ఇంకా రెండవ రాజధాని ప్రస్థానం కూడా రాకపోవచ్చు. కొద్దిగా అప్పుడప్పుడు వచ్చేటువంటి చర్చలో మాదిరిగానే దీనికి కూడా ఇప్పుడు అక్కడ అవుతున్నటువంటి యాక్టివిటీస్, జరుగుతున్నటువంటి అభివృద్ధి కారణంగానే రెండవ రాజధాని అనేటువంటి చర్చ వచ్చిందే తప్ప ఇది పూర్తి స్థాయిలో అలాంటి అంశం కాదంటూ కూడా తెలుస్తుంది.